హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈరోజు అయితే మా తాతయ్య నాకు ఒక పని అప్పు చెప్పారు. ఏంటంటే గేదెల కోసం ఇక్కడ రైస్ ఉడకపెట్టమన్నారనమాట. నార్మల్గా నూకలు ఉంటాయి కదా అండి, చిన్న చిన్నవి, వాటిని పెట్టేవాళ్ళం. బట్ ఇప్పుడు కోటా బియ్యం ఉంటాయి కదా, అవి లేని టైంలో ఇవి పెడతామన్నమాట. ఇవి ఇప్పుడైతే నేను కట్టెల పొయ్యి మీద, నాకు వెలిగించడం రాదు కాబట్టి మా తాతయ్య ముందే వెలిగించారు. ఇప్పుడు నేను ఇందులో ఉడకపెట్టి ఇది ఉడికినంత వరకు కాపలా అనమాట. మన డ్యూటీ ఈరోజు ఇదే. నాన్న వాళ్ళు పాతింట్లో ఉండేటప్పుడు కట్టెల పొయ్యి మీద కూడా వంట చేసేవాళ్ళమండి. ఇంటి పక్కన ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో కర్రల పొయ్యి పెట్టి ఆ కర్రల పొయ్యి మీదే మేము వంట కూడా చేసేవాళ్ళం. డైలీ కాదు, బట్ అప్పుడప్పుడు చేసేవాళ్ళము. బట్ ఏంటంటే ఇప్పుడు మరి అవకాశం లేదండి. అప్పుడు అమ్మకి హెల్త్ బాగుండేది కాబట్టి చేసేది, ఇప్పుడు హెల్త్ బాగాలేదు తనకి. ఏంటంటే ఆ అన్నం వండే తపాలు ఉంటది కదా, ఆ పెద్ద సైజ్ది, అది వాచడం కూడా తనకి చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు అంత వెయిట్ కూడా మొయ్యకూడదు తను. దానివల్ల ఏంటంటే ఇంకా సరేలే ఎలాగోలా ఇంకా ఇంట్లోనే చేద్దాం, గ్యాస్ మీదే వండేద్దాం అని చెప్పి ఇంకా బయట అయితే అస్సలు వండట్లేదండి. ఇదో ఒకటి ఈ ఆవులు గేదెల కోసం ఈ నూకలు ఉడకపెడతాం కదా, దీన్ని మాత్రం ఇలా బయటనే చేస్తాము. మాకు సాల దగ్గర ప్లేస్ ఉంటది కదా, అక్కడ చేస్తాం అన్నమాట. సో ఈ రోజుకైతే ఈ రోజు సాటర్డే యాక్చువల్లీ హెడ్ బాత్. ఈ హెడ్ బాత్ చేసి వచ్చాక ఇంకా ఈ సమ్మర్లో మనం హెయిర్ ఆరబెట్టుకోకపోతే ఫుల్గా చెమటలు పట్టేసి ఇంకా పిచ్చి పిచ్చిగా ఉంటది కదండి. అందుకనే హెయిర్ కూడా ముడుచుకోకుండా వచ్చానన్నమాట. ఇంకా చెమటలు చూడండి, ఒక్క పూట కాదండి, ఒక 2 మినిట్స్ కానీ నేను ఎండలో లేదంటే ఇలా ఇలా కర్రల పొయ్యి దగ్గర కూడా ఉన్నానంటే ఇంకా మన వాల్కం మొత్తం మారిపోతుంది. అదనమాట మన పరిస్థితి. అదే డైలీ చేసే వాళ్ళకైతే ఏం కష్టం లాగా అనిపించదండి. అయినా నాకు మా నాన్న వాళ్ళు ఇలాంటివన్నీ అంటే కష్టం ఉండే పనులు ఏం చేయించే వాళ్ళు కాదు. ఇప్పుడు కూడా అంతే, జస్ట్ నేను అక్కడ కాపలా మాత్రం కూర్చున్నాను, ఇంకా అక్కడ మనం చేసేది ఏం లేదులేండి. ఇంకా ఈ పని అయిపోయినాక ఇంకా మా చెర్రిగాడు ఇంకా లేచాడేమో అని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళాను. వాడు ఇంకా అప్పటికి లేవలేదు. ఇక్కడైతే ఆ పని అయిపోయింది చూడండి, వెళ్తున్నాను. మా అమ్మ చూస్తుంది వీడియో తీస్తున్నానని నవ్వుకుంటున్నాను అనమాట. ఇంటికి వెళ్ళాక మా చెర్రిగాడి వేషాలు చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మా బుజ్జిగాడికి, మా చెర్రిగాడికి ఈడెంత పెద్ద అయినా కానీ అమ్మ దగ్గర ప్యాంపరింగ్ కావాలన్నమాట. కంపురా వెళ్ళరా, స్నానం చేయరా. కంపు మొహం వేసుకుని బ్రష్ చేసావా?
చేసా.
స్నానం చేయళ్ళు. కంపు కంపుకుండా వచ్చి మీద ఎక్కిపోతున్నావులే. లే అదనమాట వీడి పరిస్థితి. హన్స్ని అయితే అసలు ముట్టనివ్వదు, ముద్దు పెట్టనివ్వదు. కానీ మా చెర్రిబాబు అయితే ఇప్పుడు అమ్మని అంటు పెట్టుకొని, మెయిన్ ఏంటంటే అమ్మ ప్యాంపరింగ్ కావాలి వాడికి. బాగా ముద్దులాడించుకుంటాడు, బాగా ప్యాంపరింగ్ చేయించుకుంటాడు. నైట్ పడుకునేటప్పుడు కూడా అమ్మ కావాలి మ్యాక్సిమం. ఇప్పుడిప్పుడే అంటే ఏమో కొన్ని రోజులైతే వాళ్ళ నాన్న అయినా సరే అడ్జస్ట్ అయిపోతాడు, బట్ మ్యాక్సిమం అమ్మే కావాలి. ఇప్పుడిప్పుడు వాళ్ళ సత్మయ్యతో కూడా అలవాటు పడుతున్నాడు. మేబీ అమ్మని మర్చిపోతున్నాడేమో మెల్లగా, అమ్మ వద్దేమో వీడికి. సరే అమ్మ బోర్ కొట్టిందా నీకు చెప్పు? లేక మరి పైకి లేక మరి ఎందుకు నా దగ్గర పడుకోకుండా సత్మయ్య దగ్గర పడుకుని పోతున్నావు? చెర్రీ, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదురా, ఇష్టం అంతా తగ్గిపోయింది కదా.
లేదమ్మా, నువ్వంటే.
ఇష్టం.
ఇటు చూసి చెప్పు, కెమెరా చూసి చెప్పు.
ఏదమ్మా నువ్వంటే ఇష్టం.
మరి సత్యమయ్య దగ్గర ఎందుకు పడుకుంటున్నారా చెప్పు.
స్టోరీస్ చెప్పు. నువ్వు రాలేదు కదా నిన్న.
నేను రాకపోతే వాళ్ళ దగ్గర పడుకుని పోతావా?
నువ్వు పడుకోను కదా ఎవరో ఒకరి దగ్గర.
ఎవరో ఒక దగ్గర అయితే మన దగ్గర పడుకోవచ్చు కదా, అప్పంతా దగ్గర పడుకోవచ్చు కదా. పడుకోవా? ఎందుకు? సత్యమయ్య అయితే అన్ని కొంటాడనా? సత్యమయ్యకి డబ్బులు ఎవరు ఇస్తున్నారా?
ఈరోజు ఏం కొనలేదు.
అప్పంతా తాత అయితే మమ్మీ ఇస్తే నీకు అన్ని కొంటున్నాడు.
కాదు, 50 రూపీస్ ఉంది సార్ మీ దగ్గర. నేను సినిమాకి వెళ్తే మిగిలాయి.
సరే సోదిగా లేరా. నేనంటే నీకు అస్సలు ఇష్టం తగ్గిపోయిందిరా ఈ మధ్యన, పూర్తి తగ్గిపోయింది. నేను లేకుండా ఉండిపోతున్నావు నువ్వు. మరి గేదెలాగా అరకు, ఓకేనా? మరి అమ్మ లేకుండా తినేస్తున్నావు, అమ్మ లేకుండా పడుకుని పోతున్నావు, గుడ్ బాయ్ అయిపోతున్నావా లేదంటే అమ్మని మర్చిపోతున్నావా?
అమ్మని మర్చిపోట్లే, గుడ్ బై అయిపోతున్నా.
గుడ్ బాయ్ అయిపోతున్నావా? సరే అయితే very good. I love you Cherry.
I love you అమ్మ.